చిత్రపురి కాలనీలో నిర్మించిన 220 రో హౌజ్లకు నిర్మాణ అనుమతులు లేవు. G.O నెంబర్ 658 ప్రకారం రో హౌజెస్ నిర్మాణాలే చేయకూడదు. దొంగచాటున నిర్మాణాలకు అనుమతులు పొందిన అప్పటి సొసైటీ పాలకవర్గం G+1 అనుమతులు పొంది అక్రమంగా G+2 నిర్మాణాలు చేపట్టిన సొసైటీ గత పాలకవర్గం. సినీ కార్మికులకు అందరికీ న్యాయం జరగాలంటే రో హౌజెస్ పూర్తిగా నేలమట్టం చేసి ప్లాట్స్ కడితే 3,000 మందికి సినీ కార్మికులకు న్యాయం జరుగుతుంది. గత పాలకవర్గం తప్పుడు నిర్ణయం వల్ల చిత్రపురి సొసైటీకి సుమారు 50 కోట్ల నష్టం జరిగింది అంటూ ఆరోపణలు. చిత్రపురి కాలనీలో నిర్మించిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా దృష్టి సారించాలి. చిత్రపురిలో జరిగిన అవకతవకల గుట్టును రట్టు చేయాలంటూ స్థానికుల డిమాండ్.